Interlink visa card ఈ పేరు వినగానే రెండు రకాల ఆలోచనలొస్తాయి. ఒకటి, వావ్, ఇదో పెద్ద అవకాశమని. ఇంకోటి, అయ్యో, ఇది డబ్బులు దోచేసే ప్రమాదకరమైన స్కామేమో అని. నిజం చెప్పాలంటే ఇది రెండును. ఒకవైపు క్రిప్టోను మన నిజ జీవితంలోకి తీసుకొచ్చే ఒక గొప్ప అవకాశం ఇది. కానీ మరోవైపు ఇదే అవకాశాన్ని అడ్డం పెట్టుకుని స్కామర్లు మనల్ని టార్గెట్ చేస్తున్నారు. సో ఈ రెండిటి మధ్య తేడా ఏంటో క్లియర్గా తెలుసుకోవడమే ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశం. చూశారు కదా, ఒకవైపేమో నిజంగా పనిచేసే కార్డ్, నిజమైన అవకాశం. మరోవైపేమో అదే పేరుతో మన వ్యాలెట్ ఖాళీ చేయడానికి రెడీగా ఉన్న స్కామర్లు. ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకుంటేనే మనం సేఫ్, లేదంటే చాలా పెద్ద రిస్క్లో పడ్డట్టే. అందుకే ఈ విషయం జాగ్రత్తగా వినండి. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ఈ గుడ్ న్యూస్ ఏంటి, ఆ స్కామ్ ఏంటి అనే తేడా చూద్దాం. ఆ తర్వాత ఈ వీసా కార్డ్ నిజంగా పనిచేస్తుందని దానికి ప్రూఫ్ ఏంటో చూపిస్తాను. అది ఎలా పనిచేస్తుందో, దాని వెనుకున్న ప్లాన్ ఏంటో కూడా సింపుల్గా వివరిస్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా స్కామ్ల గురించి హెచ్చరిక. చివరగా ఈ అవకాశాన్ని తెలివిగా ఎలా వాడుకోవాలో చర్చిద్దాం. ఓకే, మన మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. శుభవార్త వర్సెస్ పెద్ద స్కామ్. చూడండి, ఈ కథకు రెండు వైపులున్నాయి. ఈ రెండింటినీ సరిగ్గా అర్థం చేసుకోవడమే మనల్ని లాభం వైపు నడిపిస్తుందా లేక నష్టం వైపు నెట్టేస్తుందా అని డిసైడ్ చేస్తుంది. సో ఫస్ట్ గుడ్ న్యూస్తో మొదలు పెడదాం. ఇన్నాళ్ళు చాలామంది ఏమనుకున్నారో మనందరికీ తెలుసు. అబ్బే, ఇంటర్లింక్ అంతా ఫేక్, అది అస్సలు పనిచేయదు అని చాలామంది కొట్టిపారేశారు. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. ఎందుకంటారా? రెండో సెక్షన్, వీసా కార్డే అసలు రుజువు. సరే, సీన్ మారిందంటున్నాం గదా, మరి దానికి ప్రూఫ్ ఏంటి? ఇది నిజంగా పనిచేస్తోందని ఎలా నమ్మాలి? మాటలు కాదు, చేతల్లో చూద్దాం. ఈ కార్డు రియల్ లైఫ్లో ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూడండి, ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇవి ఊరికే చెప్పే మాటలు కాదు. మన ఇంటర్లింక్ కమ్యూనిటీలో ఒక సీనియర్ మెంబర్ స్వయంగా ఈ వీసా కార్డ్ తీసుకుని పెట్రోల్ బంక్లో, ఒక ఫుడ్ షాప్లో, చివరికి ఏటీఎంలో కూడా వాడి చూపించారు. అన్ని ట్రాన్సాక్షన్స్ 100కు 100% సక్సెస్ అయ్యాయి. ఇది నిజంగా పెద్ద విషయం. క్రిప్టోతో నిజ జీవితంలో ఏం చెయ్యలేం అనేవాళ్లందరికీ ఇదొక గట్టి సమాధానం అన్నమాట. సరే, కార్డు పనిచేస్తుందని ప్రూవ్ అయింది, బావుంది. కానీ అసలిది ఎలా పనిచేస్తుంది? దీని వెనక ఉన్న ప్లాన్ ఏంటి? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళదాం.
దీని వెనకున్న ఐడియా చాలా సింపుల్. అదే బ్రిడ్జ్ కాన్సెప్ట్. అంటే ఈ కార్డ్ ఒక వంతెన లాంటిది. దేనికి దేనికి మధ్య? మీ డిజిటల్ మనీ అంటే ITL టోకెన్స్కి, మనం రోజూ చేసే రియల్ లైఫ్ ఖర్చులకి మధ్య.
సింపుల్గా చెప్పాలంటే ఈ ఒక్క కార్డుతో ప్రపంచంలో 170కి పైగా దేశాల్లో ఎక్కడైనా షాపింగ్ చేయొచ్చు.
చాలామందికి క్రిప్టో అంటే ఏమో బాబోయ్ చాలా కష్టం అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, కానీ ఇక్కడంత సీన్ లేదు. చాలా సింపుల్. మీ ఇంటర్లింక్ వ్యాలెట్ ఈ కార్డ్కి కనెక్ట్ అయి ఉంటుంది. మీరు షాప్లో కార్డ్ స్వైప్ చేయగానే వెనుకాల ఆటోమేటిక్గా ఫండ్స్ కన్వర్ట్ అయిపోయి పేమెంట్ జరిగిపోతుంది. దీనికోసం మీకు పెద్దగా టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదన్నమాట.
మరి సెక్యూరిటీ సంగతేంటి? అది చాలా ముఖ్యం కదా. ఇంటర్లింక్ వాళ్ళు చెప్పేదేంటంటే ఇది మామూలు బ్యాంకుల్లో ఉండే ఎంటర్ప్రైజ్ స్థాయి భద్రతతో సమానమని. అంతేకాదు, గత 8 సంవత్సరాలుగా వాళ్ల సిస్టంలో ఒక్క పెద్ద సెక్యూరిటీ ప్రాబ్లం కూడా రాలేదట. ఇది వాళ్ళ ట్రాక్ రికార్డ్.
ఇప్పుడు చూడండి అసలైన గేమ్ చేంజర్. 30 లక్షలు. 2026 కల్లా ప్రపంచవ్యాప్తంగా 30 లక్షల వీసా కార్డులు ఇవ్వాలనేది వాళ్ళ టార్గెట్. ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఒకవేళ ఇది నిజమైతే ఇంటర్లింక్ అనేది ఒక చిన్న ప్రాజెక్ట్ స్టేజ్ దాటి మెయిన్ స్ట్రీమ్లోకి అడుగుపెడుతోందని అర్థం. రియల్ వరల్డ్లో వాడకం వైపు ఇదొక చాలా పెద్ద స్టెప్. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణలో అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చాం. దయచేసి చాలా చాలా జాగ్రత్తగా వినండి. ఈ గుడ్ న్యూస్ బయటకు రాగానే దాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది స్కామర్లు యాక్టివ్ అయ్యారు. స్కామర్లు ఇలాంటి మెసేజ్లు పంపుతారు. మీ వాలెట్ కనెక్ట్ చేయండి, మీ టోకెన్స్ పంపండి, మీకు బోనస్ ఇస్తాం అని ఆశ పెడతారు. ఇవన్నీ 100కి 100% అబద్ధాలు, నమ్మద్దు.
ఈ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, మిమ్మల్ని మీరు కాపాడుకున్నట్టు. అఫీషియల్ ఇంటర్లింక్ ఎప్పుడూ ఏ పరిస్థితిలోనూ మీ వాలెట్ని కనెక్ట్ చేయమని అడగదు. మీ టోకెన్స్ పంపమని అస్సలు చెప్పదు. ఎవరైనా అలా అడుగుతున్నారంటే వాళ్ళు 100% స్కామర్ అని ఫిక్స్ అయిపోండి. ఏ సమాచారం కావాలన్నా వాళ్ల వెరిఫైడ్ ఛానల్స్లో మాత్రమే చూడండి.
ఒక్క చిన్న పొరపాటు, జస్ట్ ఒక్క క్లిక్ మీ ఆస్తి మొత్తం పోగొట్టగలదు. మీకు తెలియని ఏదైనా లింక్ క్లిక్ చేసి వ్యాలెట్ కనెక్ట్ చేసినా, ఏదైనా పర్మిషన్ ఇచ్చినా మీ వ్యాలెట్లో ఉన్నదంతా వాళ్ళకెళ్ళిపోతుంది. ఒక్క రూపాయి కూడా తిరిగిరాదు. అంత డేంజరస్ ఇది.
సరే, ఇప్పుడు ఐదో సెక్షన్కొచ్చాం. తెలివిగా ఎలా ప్రయోజనం పొందాలి? మరి ఈ స్కామర్ల వలలో పడకుండా ఈ అవకాశాన్ని మనం ఎలా వాడుకోవాలి? సేఫ్గా ఉంటూనే లాభం పొందాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు మాట్లాడుకుందాం.
స్మార్ట్గా ఉండటమంటే ఏంటో తెలుసా? క్రమశిక్షణతో ఉండటమే. తెలివైన వాళ్ళు ఎప్పుడూ ఓపికతో ఉంటారు. వచ్చిన ప్రతి వార్తని నమ్మేరు. అఫీషియల్ సోర్సులో చెక్ చేసుకుంటారు. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోరు. ముఖ్యంగా రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోవచ్చు లాంటి మాటల్ని అస్సలు నమ్మరు.
సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే interlink visa card అనేది ఒక మంచి పాజిటివ్ సైన్. అవకాశమైతే ఉంది. కానీ ఆ అవకాశాన్ని అందుకోవాలంటే ముందు మనం సేఫ్గా ఉండాలి. స్కామ్ల నుండి మనల్ని మనం కాపాడుకుంటేనే అసలైన ప్రయోజనం మనకు దక్కుతుంది. చివరగా ఒక్క ప్రశ్న. ఇదంతా విన్న తర్వాత మీరీ అవకాశాన్ని తెలివిగా వాడుకుంటారా, లేక స్కామర్ల చేతిలో మోసపోతారా? నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి, సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.